హాయ్ అండి, చూస్తున్నది మా వారు. మేము ఉండేది IIT తిరుపతి క్యాంపస్ రెసిడెన్షియల్ ఏరియాలో. ఎంతో ప్రశాంతంగా సూర్యోదయానికి ముందు ప్రాణాయామం చేస్తూ మేము ఉండే క్లైమేట్ ఈరోజు ఎంత ప్రశాంతంగా ఉందంటే, నైట్ ఏదో కొంచెం చిరుజల్లులా పడినాయి. ఆ చిరుజల్లులకి ఎంత బాగుందంటే వ్యూ, సూర్యోదయం. అందరం ఇప్పుడు ఉండేది అపార్ట్మెంట్స్ కల్చరే. ఎవ్వరు బయటకు వచ్చి వాకింగ్ చేసే ఇది ఉండట్లేదు ఆ సౌండ్స్కి సిటీస్లో కానీ ఎక్కడైనా సరే. కానీ మా క్యాంపస్ మాత్రం ఎప్పుడూ మాకు సూర్యోదయానికి బిఫోర్ మాత్రం మేము ఒక ప్లెజెంట్నెస్ని ఎంజాయ్ చేస్తూ ఉంటాం. అది మీరు కూడా మీ అపార్ట్మెంట్స్ ఉంటే కనుక సూర్యోదయానికి ముందు మాత్రం ఆ ప్లెజెంట్నెస్ని ఎంజాయ్ చేయడానికి మాత్రం ట్రై చేయండి. మా వ్యూని మాత్రం చూసి ఎంజాయ్ చేస్తారని అనుకుంటున్నాను. Thank you.